కూటమి ప్రభుత్వం వచ్చాక నామినేటెడ్ పదవులపై చాలా మందే ఆశలు పెట్టుకున్నారు. టీడీపీతో పాటు భాగస్వామ్య పార్టీలు అయిన జనసేన, బీజేపీ నుంచి ఆశావహులు తమ పార్టీ అధినేతలకు వినతులు చేసుకున్నాయి. కానీ ఇప్పుడు కూటమి కార్యకర్తల నోట నామినేటెడ్ పై ఆశలు సన్నగిల్లడంపై కేటీవీ ప్రత్యేక కథనం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీల నుంచి చాలా మంది నాయకులు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవులను, ద్వితీయ శ్రేణి నాయకులు కార్పొరేషన్ డైరెక్టర్ పదవులను ఆశించారు. వారికి ఉన్న సంబంధాలతో వారి నాయకుల ద్వారా సిఫారసు లేఖలను సంపాదించి ఆయా పార్టీల అధినేతలకు మొరపెట్టుకున్నారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇచ్చిన సిఫారసు లేఖలు చూసి ఇక తమకు పదవులు వచ్చేసినట్లే అని సంబరపడ్డారు. కానీ కథ అడ్డం తిరిగింది. ఉమ్మడి కడప జిల్లాకు మూడంటే మూడే పదవులు వచ్చాయి. అందులో ఒకటి కూటమి భాగస్వామ్య పార్టీకి బీజేపీ కోటాలో ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు వంగల శశిభూషణ్ రెడ్డికి డైరెక్టర్ పదవి దక్కగా, ప్రొద్దుటూరుకు చెందిన మాజీ ఎమ్మెల్సీ బత్తల పుల్లయ్యకు డైరెక్టర్ పదవి, ఎన్నికల ముందు వరకు రైల్వే కోడూరు టికెట్ రేసులో ఉన్న తెలుగుదేశం పార్టీ సాంస్కృతిక విభాగం రాష్ట్ర అధ్యక్షులు పంతగాని నరసింహకు ఒక డైరెక్టర్ పదవిని కేటాయించారు. ఉమ్మడి కడప జిల్లాలో ఏ ఒక్కరికి కార్పొరేషన్ చైర్మన్ లభించకపోగా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ స్థాయి వారికి, జిల్లా అధ్యక్షుల స్థాయి వారికి డైరెక్టర్ పదవులు రావడంతో ఇక ద్వితీయ శ్రేణి నాయకులు కార్పొరేషన్ పదవులు అన్న ఆలోచననే మానేశారట. పెద్దవారికే దిక్కులేనప్పుడు తమలాంటి చిన్న స్థాయి కార్యకర్తలకు పదవులేమొస్తాయని కూటమి పార్టీలలో గుసగుసలు వినిపిస్తున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత అడ్డా పులివెందులలో పదుల సంఖ్యలోని నామినేషన్ పదవులను ఆశించారు. జగన్మోహన్ రెడ్డికి మెజారిటీ తగ్గించిన పులివెందుల నుంచి ఒక్కరికి కూడా పదవి యోగం రాకపోవడంతో పులివెందులలో కూడా టీడీపీ శ్రేణులు నిరుత్సాహంతో ఉన్నారట. ఈ నిరుత్సాహం పులివెందులలోనే కాదు, జిల్లా వ్యాప్తంగా టీడీపీ శ్రేణుల్లో నెలకొనడంతో ఎమ్మెల్యేలు తలలు పట్టుకుంటున్నారట. తమ అధినేత తీసుకుంటున్న నిర్ణయాలు అర్థం కాక ఎమ్మెల్యేలు కార్యకర్తలకు చెప్పుకోలేక సతమతమవుతున్నారట. ఈసారి వచ్చే లిస్టులో తమ పేరు ఉంటుందని సర్ది చెబుతున్నారట. చూడాలి మరి వచ్చే పదవుల పందేరంలో జిల్లాలో పదవులు ఎవరిని వరిస్తాయో.